Hi friends, welcome to Rishi Creations. Friends, మరి కర్నూలు జిల్లా జూపాడు బంగ్లా మండలం తరిగొప్పుల గ్రామంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ అనంత నాగేశ్వర స్వామి, శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి సంక్రాంతి తిరునాళ్ళ సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలకు మరి బహుమతులు ఇచ్చినటువంటి దాతలకు, మరి అన్నదాన ఇచ్చినటువంటి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ యొక్క గ్రామ ప్రజలపైన మరి ఆ అనంత స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి, మరి ఇదే విధంగానే మరి ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి బండలాగుడు పోటీలు మరెన్నో జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
సరే, కార్యక్రమంలో వచ్చినటువంటి వారికి కూడా టిఫిన్ అడగ అన్నదాత సుఖీభవ అన్నదానం ఏర్పాటు చేసినటువంటి చీరాల ఈరోజు అసలైనటువంటి
మద్దిలేటి స్వామి దగ్గర మొదటి స్థానం సంపద పుత్తూరు మండలం వస్తుంది. బోరెడ్డి కేశవరెడ్డి అమెరికాగా పిలవడం టోటల్లీ లైవ్, ఎక్కడున్నా చూడొచ్చు. ఎమ్మెల్యేలు, ఎంపీలు అమెరికాలో ఉన్న కూడా ప్రోగ్రామ్ అమెరికాగా పిలిపించడం జరిగింది. YouTube channel Rishi Creations.